అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో సోమవారం నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అధ్యక్ష కార్యదర్శులు గాదం శెట్టి వేణుగోపాలు, శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం తదితరుల ఆధ్వర్యంలో, అలాగే ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా మండలి తదితర సభ్యుల ఆర్వ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. సోమవారం నాడు కూడా ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు మదన్ న్యూస్ ఛానల్ ద్వారా బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల సమాచారాలను మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. సో వాటిని నేరుగా మీ మొబైల్ ద్వారా వీక్షించడానికి ఇప్పుడే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ ధన్యవాదాలు.
జై వాసవి. అందరికీ ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. మన ఆర్యవైశ్య కుటుంబాల్లో చాలామంది సాఫ్ట్వేర్ కానీ మిగతా ఉద్యోగాలు కానీ బాగా ఉన్నత స్థానంలో మనం ఉన్నారు. ఒక గత సంవత్సరం దసరా తర్వాత ఇక్కడ మనకు అమావాస్యలో గుడ్డా సుధాకర్, ధర్మపతి గుండా హైమావతి గారి కుమారుడు మన గుండా మణిశంకర్.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆ, అట్లాగండి. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర.